చాలా బాగా అనిపించింది.
అరే మైక్
అశ్విన్ అన్న ఇంత న్యూ కాన్సెప్ట్తో వస్తాడని అనుకోలే. ఒక్కొక్క మూవీ హిడింబ తర్వాత డిఫరెంట్గా వచ్చిందంటే ఈ మూవీ.
డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ కూడా బాగానే ఉంది.
ఫైటింగ్స్ సస్పెన్స్ ఎలా అనిపించాయి?
ఆ, ఒక్కొక్క బీట్ ఒక్కొక్క కొడుతుంటే ఫైట్స్ మాకు ఇట్లా ఆ, వచ్చేసినాయి.
Goosebumps వచ్చేసినాయా?
లాస్ట్కి అయితే శివుడిది చేశారు కదా, చాలా చాలా బాగా అనిపించింది. ఒక ట్విస్ట్ ఇచ్చాడు కదా, ఆ, మొత్తం అసలు పోలీస్ అసలు మాకు కూడా అర్థం కాలేదు. ఆయన ఇట్లా సడన్గా ట్విస్ట్ ఈయనే వస్తాడా అన్నట్టు కూడా అర్థం కాలేదు. కానీ ట్విస్టుల మీద ట్విస్టులు ఉన్నాయి. సో మీరు కూడా మీ ఫ్యామిలీ అందరితో వెళ్ళి చూడండి.
హైపరాదిని పెట్టి యూజ్ ఉందా మ్యామ్?
ఆ?
హైపరాదిని పెట్టారంటగా.
చాలా.
మేడం కాన్సెప్ట్ ఏంది మేడం? బేసిక్గా ఫ్లాట్ ఏంది?
ఆ కాన్సెప్ట్ వచ్చేసి డోరా.
డోరా.
దా- మీరు చూడండి, నా- మమ్మల్ని ఆడ మేము చూసేసాం కదా ఆల్రెడీ. ఆ పార్ట్ టూ కోసం మేము వెయిట్ చేస్తున్నాం, ఉంది అని మేము అనుకుంటున్నాం. మరి అశ్విన్ అన్న ఏం చేస్తాడు?
మూవీ హైలైట్స్ ఏమనిపించాయి?
హైలైట్స్ ఏంటంటే సీన్స్, పాకిస్తాన్, చైనా, అట్లా ఇండియా మనకి అట్లా.
మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంత ఎలా అనిపించింది?
బీజిఎమ్స్ బాగున్నాయి, సాంగ్స్ అందరు. శివుడిది లాస్ట్ మాత్రం చాలా బాగుంది.
ఇంటర్వెల్ ట్విస్ట్ క్లైమాక్స్ అవి ఎలా అనిపించాయి?
ఆ, నాకు
బాగుంది, నాకు సూపర్గా నచ్చింది అన్నది. లాస్ట్ సినిమా కంటే ఈ సినిమా చాలా ఎనర్జిక్గా ఉంది, అసలు సూపర్గా ఉంది సినిమా, చాలా బాగుంది. shivam bhaje అనే మూవీ అయితే చాలా మంచి ఎంటర్టైన్మెంట్. అలాగే మెడికల్ మాఫియా గురించి కానీ, లాస్ట్ మన కరోనా గురించి, వ్యాక్సిన్ గురించి కానీ ఒక అద్భుతంగా చూపించారు. సూపర్గా ఉంది. వ్యాక్సిన్
అశ్విన్ బాబు డిఫరెంట్ కాన్సెప్ట్ అందరికి కనెక్ట్ అవుతుందా మరి?
అంటే ప్రతి సినిమా కూడా తన డిఫరెంట్ కాన్సెప్ట్, దానికి మించి ఉందన్నమాట. అందులో ఇవాళ అన్నది బర్త్డే అన్న, హ్యాపీ బర్త్డే అన్న. సినిమా అయితే అద్దెర కొట్టేసావు నిజంగా. మెడికల్ మాఫియా గురించి ఒక different story, different kind ఆఫ్లో తీసుకెళ్ళావు, అసలు చాలా బాగుంది. వ్యాక్సిన్ గురించి కూడా, అంటే వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఎన్ని అపప్రయోగాలు ఉన్నాయి అనేది కూడా క్లీన్గా చూపించారు. నాకైతే బాగా నచ్చింది.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ ఏంటండి, ఫైట్స్ మామూలుగా లేదు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అద్దిర కొట్టేశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అలాగే హీరోయిన్ కూడా బాగుంది. అన్న అశ్విన్ అన్న, ఏ దొంగే ఆ.
అన్న ఇస్మార్ట్ శంకర్ ఫ్లేవర్ కనబడుతుంది అంటారు కదా.
మామూలుగా కాదు. నిజంగా అశ్విన్ అన్న అన్ని సినిమాలలో సీరియస్నెస్ కానీ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఉంటుంది, కానీ ఇందులో అన్న దొంగే అన్ని అమ్మో. కాబట్టి హీరోయిన్ తోటి మంచిగా బాగుంది అసలు కాన్సెప్ట్ కూడా. అంటే అన్న ఫ్లట్టింగ్ చేస్తుడు హీరోయిన్, అదైతే బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్లో ఫ్లట్టింగ్ అని ఎవ్రీథింగ్ చాలా బాగా అనిపించింది. సెకండ్ హాఫ్ అసలు ఆ కామెడీ టైమింగ్ అంటే ఇంకా ఆది గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఆది కాన్సెప్ట్ ఆది కాన్సెప్ట్
జబర్దస్త్లో ఎలా ఉందో అంతకు మించి ఉన్నాయి ఇలా పంచులు మాత్రం. అలాగే హీరోకి ఫ్రెండ్ క్యారెక్టర్గా ఆది అన్న చేసింది బాగుంది. Different role, different kind of story చాలా బాగుంది.
Thank you
కాన్సెప్ట్ మాత్రం చాలా డిఫరెంట్. ఎలా అంటే మనకు మ- ఒక మనిషికి ఒక జంతువు అయి కన్ను ఉంటది కదా, అది పెట్టే కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. అంటే మనకు తెలియదు, జంతువులు అవయవాలు కూడా మనకు కూడా పెడతారంటే ఎవరికి తెలియదు.
అంటే కొన్ని కొన్ని సెట్ అయితే కొన్ని సెట్ కావు కొన్ని కొన్ని మన డిఎన్ఏ మండు మనకి కొన్ని కొన్ని ఆర్గాన్స్ మనకు కొన్ని సెట్ అవుతాయి సెట్ అవడం వల్ల కొన్ని కొన్ని మనుషులకు బాగుంది కానీ డిఫరెంట్ కాన్సెప్ట్ బాగుంది ఫైట్లు చాలా బాగున్నాయి కాన్సెప్ట్ మధ్య మధ్యలో ఫన్ కూడా బాగుంది ఓవరాల్ సినిమా అయితే చాలా బాగుంది హీరోయిన్ ఓకే కొంచెం మధ్య మధ్యలో వచ్చిపోతుంటది కానీ తనకు కూడా మంచి క్యారెక్టర్ ఇచ్చారు మంచిగా ఉంది హీరోయిన్ కూడా హైదరాబాద్ కామెడీ అంటే మన హైదరాబాద్ వచ్చినట్టు ప్రతిదీ కామెడీ ఉండిద్ది పర్లేదు బాగా చేశాడు
హ్మ్. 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 హీరోయిన్, హీరోయిన్ ఎట్లుందన్న? హ్మ్. హైపర్ ఆది? హ్మ్.
హిడింబ తర్వాత హిట్ కొట్టారంటారా?
హిడింబి తర్వాత హిడింబ కానీ ఇంకా బాగుంది ఇది కాన్సెప్ట్ డిఫరెంట్ కాన్సెప్ట్ బాగుంది చాలా బాగుంది
Thank you.
ఓకే అన్న. Thanks.
Okay thank you.